ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఆళ్లగడ్డలో జరుగుతున్న దందాల గురించి. మీరందరూ చూస్తున్నారు, నిన్న నిన్ననే అనుకుంటా చాగలమర్రి గ్రామానికి చెందిన వాళ్ళందరూ కూడా చికెన్ సెంటర్ లో బెదిరింపులు ఎక్కువైనాయని చెప్పేసి సబ్జెక్ట్ వచ్చేసి కోళ్లు ఎక్కడా కొనకూడదు, వాళ్ళంతకు వాళ్ళు వ్యాపారాలు చేసుకోకూడదు, కేవలం అఖిలప్రియ అనుచరులు వాళ్ళ భర్త ఎక్కడ చెబితే అక్కడనే కొనాలంట. అదొక రూల్, కొత్త రూలు. ఈ రోజు దాదాపు కేజీకి ముప్పై ఐదు రూపాయలు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇరవై ఐదు రూపాయలు వచ్చేసి అఖిలప్రియకి వాళ్ళ భర్త కంట. ఇప్పుడు ఏజెంట్లు ఎవరైతే ఈ బ్రోకర్లు తిరుగుతున్నారు కదా, నిన్న ఎవరో ఒకరు పేరు చెప్పారు, అట్లా బ్రోకర్లు ఎవరైతే వాళ్ళు తిరుగుతున్నారో వాళ్ళకి పది రూపాయలంట కలెక్ట్ చేయడానికి. ఏంది ఇది? ఇదేమన్నా చిన్న స్కామ్ అనుకుంటున్నారా మీరు? రోజుకి దాదాపు ఐదు వేల కేజీలు ఆళ్లగడ్డలో సేల్ ఉంది, ఒక ఆళ్లగడ్డలో మాత్రమే. ఇంకా చుట్టుపక్కల ఇప్పుడే చాగలమర్రి పోయినారు అంటే మీకు ఒకసారి అందాజు వేసుకోండి, ముప్పై ఐదు రూపాయలు ఇంటూ ఐదు వేలు అంటే ఎంత పడుతుంది? ఒక రోజుకి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు. నెల తిరిగే లోపల దాదాపు అరవై లక్షలు. ఇదేం చిన్న స్కామ్ కాదు. ఇంతవరకు మనం ఎప్పుడైనా వినింటాం మైనింగ్ స్కామ్ అని, లేదా Gali Janardhan mining scam, liquor scam అని. ఇప్పుడు చికెన్ స్కామ్. ఈరోజు చికెన్ డాన్ గా తయారైంది మన M L A Akhilapriya. Proof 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 అంటుంది. ఓపెన్ ప్రూఫ్లు దొరుకుతున్నాయి కదా మనకి. మళ్ళీ కనీసం తెలివి లేకుండా మళ్ళీ నువ్వు ఏదో తప్పు చేయనట్టు పరువు నష్టదావా. ఈరోజు డైరెక్ట్ గా నీ పేర్లు చెప్తున్నారు వీళ్ళు. మీడియాలో కోళ్ళై కూస్తున్నారు కదమ్మా. అఖిలప్రియ ఫోటో పెట్టి మరీ చేస్తున్నారు కదా మీడియాలో. ఇంకా మీ ఈనాడు ఆంధ్రజ్యోతి తప్ప నీకు మీడియాలో కనపడవా? ఎంత దారుణం ఇది. కోట్లు దీనికి సహకరిస్తున్నారు కొంతమంది ఎంప్లాయీస్. చికెన్ సెంటర్లు మూసేస్తామని చెప్పడం ఏంటి? మీ దగ్గర కోళ్ళు కొనకపోతే వెంటనే టెస్టింగ్ పోతారంట, ఆ షాపులు బంద్ చేస్తారంట. ఏంది ఇది? నేను సూటిగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఒకటే అడుగుతున్నా, ఎందుకైనా సార్ మీకు ఓట్లేసింది ప్రజలు, మీ కూటమికి ఎందుకైనా అధికారం ఇచ్చింది? ఈరోజు ఇంత అన్యాయాలు జరుగుతున్నా కూడా మీ దృష్టికి ఇంత ముందే తీసుకొచ్చారు. కనీసం దీని మీద ఒక చర్యలు లేవు. ఏదో స్వచ్ఛ భారత్ వచ్చి క్లీన్ చేస్తారంట. ముందు మీ ఎమ్మెల్యేని క్లీన్ చేయండి, వాళ్ళ మైండ్ లో ఉండే దరిద్రాలను క్లీన్ చేయండి. కోట్లు కోట్లు దొల్లుతున్నారు, పబ్లిక్ దగ్గర నుండి లాక్కుంటున్నారు. ఏమన్నంటే మళ్ళీ ప్రజల మీద భారం వేయండి, ప్రజలకి రేట్లు పెంచి అమ్మనంట. ఇదేంటిది? ఎందుకైనా మిమ్మల్ని గెలిపించింది. ఈరోజు ఎంత దారుణాది దారుణమైన పరిస్థితిలో ఉందంటే ఆళ్లగడ్డలో మొన్న చూసాం ఒక గేట్లు రోడ్ల మీద పడి కొట్టుకునే పరిస్థితి దిగజారిపోయింది. ప్రతి ఒక్కటి స్కామ్. ఇంతవరకు రాజకీయాల్లో మేము చూసాం చాలా మంది అవినీతి పరులను చూసినాం, కానీ రాజకీయ నాయకుల్ని ఎక్కడే కానీ దొంగలు, క్రిమినల్స్, డెకైట్లు ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఎప్పుడు చూడలే. ఈరోజు ఎంత దారుణం ఇది. వెంటనే సార్ దీని మీద రేపు మీరు కర్నూలు జిల్లాకు వస్తున్నారు, వెంటనే చర్యలు తీసుకోండి. ఇలాగనే ఉంటే మీ పార్టీ ఫస్ట్ పతనం ఇక్కడి నుండే మొదలవుతుంది, ఆళ్లగడ్డ నుండే. తెలుగుదేశం పతనం ఆళ్లగడ్డ నుండే మొదలవుతుంది. కోడి దెబ్బకు ఓడిపోతారు మీరు, చూసుకోండి. ఒక కోళ్ళు ఓడగొడితే మీ తెలుగుదేశాన్ని లాస్ట్. ఇమీడియట్ గా దీని మీద చర్యలు తీసుకొని ఇలాంటి బెదిరింపులని ఆపకపోతే ప్రజలకు న్యాయం చేయకుండా పోతుంది లాస్ట్.